అందరికీ హరిఓం అండి. శ్రీ గురుభ్యో నమః. అందరూ ఎలా ఉన్నారు అండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను అండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను అండి. నన్ను ప్రోత్సహించండి. ఆషాఢానికి ముందు వచ్చే అమావాస్యను జ్యేష్ఠ అమావాస్య అంటారు అండి. ఈ జ్యేష్ఠ అమావాస్య రోజున లక్ష్మీదేవి అమ్మవారిని ఏ విధంగా పూజించడం వలన ఎటువంటి అద్భుత ఫలితాలను పొందవచ్చు ఈ వీడియోలో తెలియజేస్తాను అండి. అదేవిధంగా అసలైన ఉప్పు దీపాన్ని ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలో అనే విషయాన్ని గురించి కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను అండి. నా దగ్గర లక్ష్మీదేవి అమ్మవారి ప్రతిమ ఉంది కదా అండి. ఆ ప్రతిమకి పూజ చేయాలని సంకల్పించుకొని ఈ విధంగా అష్టలక్ష్మి దీపాన్ని, శంకుచక్ర దీపాలను, వివిధ రకాల దీపాలను ఏర్పాటు చేసుకున్నాను అండి. అయితే ఇన్ని దీపాలను ఏర్పాటు చేసుకోవాలి అనే నియమం కూడా ఏమీ లేదు అండి. మన శ్రద్ధ ఇష్టానుసారము ఎన్ని దీపాలనైనా ఏర్పాటు చేసుకునవచ్చును. అయితే అసలైన ఐశ్వర్య దీపాన్ని అంటే గల్ల ఉప్పు దీపాన్ని ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలో ఈ వీడియోలో తెలియజేస్తాను అండి. మొదటగా ఒక ఇత్తడి ప్లేటును చక్కగా తోమి శుభ్రపరచుకొని సిద్ధంగా ఉంచుకోండి. ఆ ఇత్తడి ప్లేట్లో పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, జవ్వాది వేసుకొని ఉంచుకోండి. ఆ తర్వాత 3 మట్టి ప్రమిదలను తీసుకోండి. ఒక మట్టి ప్రమిదను పెద్దగా ఉండేటట్టు ఏర్పాటు చేసుకోండి. 3 మట్టి ప్రమిదలను కూడా పసుపులో నీళ్లు కలిపి ఈ విధంగా ఎక్కడ పొడి లేకుండా రాసుకొని సిద్ధంగా ఉంచుకోవాలి అండి. ఆ తర్వాత ఆ 3 మట్టి ప్రమిదలకు చందనము, కుంకుమలతో అలంకరించుకొని ఏర్పాటు చేసుకోవాలి. ఈ విధంగా చందనం, కుంకుమ అలంకరించిన తర్వాత గల్ల ఉప్పును తీసుకొని ఆ గల్ల ఉప్పు మట్టి ప్రమిదలో వేసేటప్పుడు కింద పడకుండా జాగ్రత్త పడాలి అండి. అదేవిధంగా గల్ల ఉప్పును ఐశ్వర్య దీపాన్ని ఏర్పాటు చేయాలనుకునే మహిళలు ఖచ్చితంగా మట్టి గాజులను ధరించాలి అండి. ఆ విధంగా ధరించిన తర్వాత ఈ ఐశ్వర్య దీపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ విధంగా ఏర్పాటు చేసుకున్న తర్వాత చక్కగా ఆ పెద్ద మట్టి ప్రమిదను తీసుకెళ్ళి 2 తమలపాకులను ఏర్పాటు చేసుకొని ఆ పెద్ద మట్టి ప్రమిదను ఉంచి దాని మీద ఒక చిన్న మట్టి ప్రమిదను ఏర్పాటు చేసుకోండి. ఆ చిన్న మట్టి ప్రమిదలో పసుపు అక్షింతలను ఉంచుకోండి. దాని మీద ఒక మట్టి ప్రమిదను ఉంచి 3 ఒత్తులను ఒక ఒత్తుగా ఏర్పాటు చేసుకొని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఏర్పాటు చేసుకోవాలండి. ఆ విధంగా ఏర్పాటు చేసుకున్న తర్వాత ఐశ్వర్య దీపాన్ని అగరొత్తితో కానీ ఏకహారతితో కానీ వెలిగించాలి అండి. అగరొత్తితో వెలిగించాలనుకునేటప్పుడు అగరొత్తికి కూడా పసుపును, చందనాన్ని, కుంకుమను అలంకరించాలండి. లేదంటే ఈ విధంగా ఏకహారతితో వెలిగించుకొనవచ్చును. ఈ విధంగా ఐశ్వర్య దీపాన్ని ఏర్పాటు చేసుకోవాలి అండి. ఐశ్వర్య దీపం అంటే అమ్మవారికి చాలా ఇష్టము అండి. ఎందుకంటే లక్ష్మీదేవి సముద్ర గర్భంలో పుట్టింది అండి. అందుకనే అమ్మవారికి లక్ష్మీ గవ్వలన్నా, గోమతి చక్రాలు అన్న, ఈ విధంగా గల్లు ఉప్పు అన్న చాలా ఇష్టము అండి. ఈ విధంగా మన ఇంటిలో ప్రతి శుక్రవారము, పర్వదినాల రోజున, మంగళవారము, గురువారాలలో కూడా ఈ ఐశ్వర్య దీపాన్ని, గల్ల ఉప్పు దీపాన్ని ఏర్పాటు చేసుకునవచ్చును అండి. గల్ల ఉప్పు దీపము అన్న ఐశ్వర్య దీపం అన్న ఒక్కటేనండి. ఈ విధంగా అసలైన ఐశ్వర్య దీపాన్ని మీ ఇంట్లో ఏర్పాటు చేసుకొని ఆ అమ్మవారి యొక్క విశేష అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చును అండి. ఈ విధంగా గల్ల ఉప్పును ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆ ఐశ్వర్య దీపాన్ని సాక్షాత్ లక్ష్మీదేవి స్వరూపంగా భావించి పసుపు అక్షింతలను ఉంచి ఈ విధంగా పువ్వులతోటి చక్కగా అలంకరించుకోవాలి అండి. ఆ తర్వాత దీపలక్ష్మి నమోస్తుతే అనుకుంటూ ఆ దీపాలను నమస్కరించుకొని పూజను మొదలు పెట్టుకోవాలి. అయితే జ్యేష్ఠ అమావాస్య రోజున లక్ష్మీదేవి అమ్మవారిని కొలవడం వలన అద్భుతమైన ప్రయోజనాలు పొందవచ్చును అండి. అవి ఏమిటో ఈ వీడియోలో కూడా తెలియజేస్తాను అండి. ఏ పూజ చేసినా శ్రద్ధ భక్తితోటి నమ్మకంతో చేస్తే విశేషమైన ఫలితాలు వస్తాయి అండి. తెల్లవారుజామున లేచి ఇంటిని, ఇంటి పరిసరాలను శుభ్రపరచుకోవాలి. శుచి శుభ్రత ఉన్న చోట అమ్మవారు ఆహ్వానింపబడి స్థిర లక్ష్మి అయి మన ఇంట్లో కొలువై ఉంటుంది అండి. ఈ పూజను తెల్లవారుజామున కానీ లేదా సాయంత్రం సంధ్యా సమయంలో, అమావాస్య రోజున సాయంత్రం సంధ్యా సమయంలో ఏర్పాటు చేసుకుంటే విశేషమైన ఫలితం పొందవచ్చును అండి. ఈ విధంగా అమ్మవారి చిత్రపటాన్ని ఉన్న ఏర్పాటు చేసుకునవచ్చును అండి. ఆ చిత్రపటానికి చక్కగా గంధము కుంకుమలతో అలంకరించుకొని ఏదైనా పూల దండను లేదా మన దగ్గర ఉన్న వివిధ రకాల మాలలను అమ్మవారికి సమర్పించడం వల్ల అమ్మవారి యొక్క అండాదండ కూడా మనకు సులభంగా దొరుకుతుంది అండి. ఈ విధంగా అమ్మవారికి ఇష్టమైన ఐశ్వర్య దీపాన్ని ఏర్పాటు చేసుకొని కామాక్షి దీపాన్ని కానీ లేదా అష్టలక్ష్మి దీపాన్ని కానీ ఏర్పాటు చేసుకోవచ్చును అండి. ఈ విధంగా ఏర్పాటు చేసుకున్న తర్వాత జ్యేష్ఠ అమావాస్య రోజున చక్కగా లక్ష్మీదేవి అమ్మవారిని వివిధ రకాల స్తోత్రాలతో పూజిస్తాము అండి. అయితే జ్యేష్ఠ అమావాస్య రోజున లక్ష్మీదేవి అమ్మవారిని కమలాత్మిక ఖడ్గమాల స్తోత్రంతో పూజించాలి అండి. కమలాత్మిక ఖడ్గమాల స్తోత్రము అనేది మనకి గూగుల్లో కూడా అందుబాటులో ఉందండి. ఒకసారి వెళ్ళి చూస్తే మనకి చక్కగా అందులో ఉన్న నామాలను పూజ చేసుకుంటూ చదువుతూ పూజను చేసుకోవాలండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం కూడా మన అందరికీ తెలుసు కదా అండి. జ్యేష్ఠ అమావాస్య రోజున లక్ష్మీదేవి అమ్మవారిని కమలాత్మక ఖడ్గమాల స్తోత్రంతో, శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రంతో పూజించడం వల్ల విశేషమైన ఫలితాలను పొందవచ్చును అండి. ఈ విధంగా అమావాస్య రోజున లక్ష్మీదేవి అమ్మవారిని కొలవడం వలన మన ఇంటిలో ధనాభివృద్ధి కలుగుతుంది అండి. మనకు ఇదం మూలం జగత్తు అంటారు కదండి. ఈ ప్రపంచంలో ధనమే కదండి అన్నిటికీ మూల కారణము. ఆ ధనము మన ఇంటిలో చక్కగా నిలకడగా ఉండాలంటే ఈ జ్యేష్ఠ అమ్మవారి రోజున, అమావాస్య రోజున అమ్మవారిని పూజించండి. అదేవిధంగా మనకు రావాల్సిన ధనం కూడా వస్తుంది అండి. ఈ విధంగా వస్తుంది. ఆ తర్వాత అమ్మవారికి చక్కగా పసుపు కుంకుమలతో కూడా కమలాత్మక ఖడ్గమాల స్తోత్రాన్ని, శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం చదువుతూ పూజించుకోండి. అయితే అమ్మవారు ధనాభివృద్ధితో పాటు వృత్తి వ్యాపారంలో లాభాలు గడించడానికి అమ్మవారు ఎంతో సహాయపడుతుంది అండి. అదేవిధంగా ఈ జ్యేష్ఠ అమావాస్య రోజున కమలాత్మక ఖడ్గమాల స్తోత్రాన్ని భార్య చదువుతూ భర్త చేత కుంకుమ పూజ నిర్వహించుకోవడం వలన ఆ భార్య భర్తల మధ్య అన్యోన్యత దాంపత్యం ఏర్పడుతుంది అండి. ఏళ్ల తరబడి వాళ్ళ మధ్యలో ఉన్న మనస్పర్ధలు తొలగిపోయి అన్యోన్య దాంపత్యంతో పాటు వారిరువురు చక్కగా జీవితాంతం హాయిగా ఆనందంగా సంతోషంగా జీవిస్తారు అండి. ఈ విధంగా అమావాస్య రోజున అమ్మవారిని పూజించడం వలన విశేషమైన ఫలితాలను సులభంగా పొందవచ్చును అండి. ఈ విధంగా జ్యేష్ఠ అమావాస్య రోజున లక్ష్మీదేవి అమ్మవారిని పూజించడం వలన అన్ని రంగాలలో ధనాభివృద్ధి కలుగుతుంది అండి. ఈ విధంగా జ్యేష్ఠ అమావాస్య రోజున అమ్మవారిని పూజించుకోండి. ఈ వీడియో మన అందరికీ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ పూజ నిర్వహించుకున్నాను అండి. ఈ వీడియోకి సంబంధించి ఎటువంటి సందేహాలు ఉన్నా నన్ను కామెంట్ రూపంలో అడగండి, నేను మీకు రిప్లై ఇస్తాను. నన్ను ప్రోత్సహించండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను అండి. లోకా సమస్త సుఖినో భవంతు.